నమస్తే, welcome to Bharat Spice channel. నేను ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి రెసిపీ తీసుకొచ్చేసానండి. రెస్టారెంట్లో కానీ బయట డాబాల్లో కానీ paneer masala curry అనేది తింటూ ఉంటాము. సేమ్ అదే స్టైల్లో మన బడ్జెట్లో బటర్ కానీ క్రీమ్ కానీ లేకుండా సేమ్ టేస్ట్తో ఒక మంచి టేస్ట్ తోటి మీకు paneer masala curry చూపించబోతున్నాను అనమాట. బటర్ అవసరం లేదు, క్రీమ్ అవసరం లేదు, కానీ హోటల్లో లాగా రెస్టారెంట్లో లాగా డాబాల్లో అయితే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఇక్కడ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని నెయ్యి అనేది వేసుకున్నానండి. బటర్ అయినా ఉంటే వేసుకోవచ్చు, బటర్ అందరి దగ్గర ఉండదు కదా, నెయ్యి అయితే ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను తయారు చేసుకున్నటువంటి paneer క్యూబ్స్ అనేది వేసుకుంటున్నానండి. ఈ paneer కూడా నేను తయారు చేసిన వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశానండి, ప్లీజ్ ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ విధంగా రెండు వైపులా paneer క్యూబ్స్ అనేది చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నెయ్యిలో విరిగిపోకుండా ఇలా ఎరబడిపోకుండా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అనేది దోరగా ఫ్రై చేసుకున్నారంటే బాగుంటుంది. ఎక్కువ ఫ్రై చేసారంటే అంతుకుపోతూ ఉంటుంది అనమాట. ఆయిల్ లేకుండా నెయ్యి లేకుండా ఫ్రై చేయకూడదు. అలాగే ఇప్పుడు ఒక గుప్పెడు నేను ఒక బాదం పప్పులు అనేవి తీసుకుంటున్నానండి. అదే బాండీలో ఇక్కడ కొంచెం అది కాస్తంత వేగిన తర్వాత జీడిపప్పులు కూడా ఒక గుప్పెడు తీసుకొని వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు అదే కడాయిలో మరి కాస్తంత నూనె అనేది వేసుకుంటున్నానండి, కొంచెం సరిపోతుంది. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు అనేది ఎక్కువగానే పడతాయండి. ఈ కర్రీకి గ్రేవీ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఒక 4-5 ఉల్లిపాయలు అండి అవి కట్ చేసుకుని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో నేను ఫ్రై చేసుకుంటున్నాను. అవి కాస్తంత ఫ్రై అయిన తర్వాత టొమాటోలు కూడా వేసేసుకుంటున్నానండి, సన్నగా పొడవుగా కట్ చేసుకున్నవి. ఇవి కూడా ఒక 5 నుంచి 6 వరకు ఉన్నాయన్నమాట. టొమాటోస్ అనేవి కూడా ఎక్కువగానే పడతాయండి. మనం రెస్టారెంట్లో కానీ దాబాలో కానీ తిన్నా కూడా గ్రేవీ అనేది చాలా చిక్కగా, చాలా తిక్కగా, చాలా రిచ్ అండ్ క్రీమీ లుక్తో ఉంటుంది అనమాట. ఈ విధంగా మనమైతే ఆనియన్స్, టొమాటోస్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. అవి మెత్తగా మగ్గడానికి సాల్ట్ అనేది తగినంత వేసుకుంటున్నాను, కొంచెమే వేసుకుంటున్నాను. జస్ట్ అలా మగ్గితే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై చేయకూడదు. అలా మగ్గిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలండి. తర్వాత మిక్సీకి పట్టుకోవాలి. వేడి మీదే మిక్సీకి వేసుకున్నారంటే పైకి మొత్తం మొహం మీద పడుతుంది అనమాట. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నేను మిక్సీ జార్లో జీడిపప్పులు అలాగే బాదం పప్పులు ఫ్రై చేసుకున్నాం కదా, అవి వేస్తున్నాను. వాటితో పాటు టమాటాలు, ఉల్లిపాయలు కూడా వేసేసుకొని మిక్సీకి వేసుకొని పేస్ట్ లాగా చేసేసుకుంటున్నానండి. మెత్తగా నేను గ్రైండ్ చేసేసుకున్నాను. చూడండి, చాలా తిక్కగా ఉంటుంది అనమాట. మీకు టేస్ట్ అయితే కూడా చాలా బాగుంటుందండి. చాలా చిక్కగా వచ్చేస్తుంది గ్రేవీ అనేది మనకి. ఇక్కడ కాస్త అదే కడాయిని మళ్ళీ క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నానండి నేను. నెయ్యి అనేది వేసుకుంటున్నానండి. బటర్ ఉంటే బటర్ వేసుకోండి, కాకపోతే మనం ఇక్కడ బడ్జెట్లో చేస్తున్నా కదా, అందరి దగ్గర బటర్ అయితే ఉండదండి, నెయ్యి అయితే ఉంటుంది. ఇక్కడ నూనె కూడా వేసుకున్నానండి. నెయ్యితో పాటు నూనె కూడా ఎక్కువగానే పడుతుంది. నెయ్యి అనేది నూనె అనేది రెండు వేసుకున్నాను. ఇక్కడ మనం మిక్సీకి వేసుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, టమాటో ఆనియన్ పేస్ట్, ఇంకా జీడిపప్పు బాదం పప్పులు కలిపి వేసుకున్నటువంటి పేస్ట్ అనేది ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ముందు వాటర్ అనేది యాడ్ చేయకుండా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది కలిసిపోతుంది బాగా, దాంట్లో మంచి స్మెల్ అనేది వస్తుంది. ఒక 4-5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 2 స్పూన్లు అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలండి బాగా. ముందుగానే వాటర్ వేస్తే అది ఉడకముందే కొంచెం ఇలా చుమ్ముతూ ఉంటుంది అనమాట, పైకి పైకి ఇలా పైకి అంతా వచ్చేస్తూ ఉంటుంది గ్రేవీ అంతా. అందుకే ముందుగా ఫ్రై చేసేసుకున్నాను. ఇక్కడ పసుపు, అలాగే ధనియాల పొడి ఒక 2 స్పూన్లు, జీలకర్ర పొడి ఒక పావు చెంచా అండి. ఎక్కువ వేసినా మరి ఘాటుగా స్మెల్ వస్తుంది, బాగుంటుందండి. ఇలా ఫ్రై అది కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకున్నామండి. ఫ్రై అయిపోతుంది. మీరు చూసుకొని కారానికి తగినట్టుగా కారం వేసుకోండి. ఇక్కడ ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నానండి నేను, నాకు సరిపోయేంతగా వేసుకున్నాను కారం అయితే. అది కూడా ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన అనేది పోతుంది అన్నమాట. మీరు తగినంతగా వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. గ్రేవీ తగినట్టుగా వాటర్ అనేది వేసుకోవాలి. ఇక్కడ 300 ml వరకు వాటర్ అయితే పోసుకున్నానండి నేను. అవి నేను మూత పెట్టేసుకుని చూసారా మూత అంతా ఎలా అయిపోయిందో. పెట్టుకుని ఉడికించుకున్నాక ఒక 5-6 నిమిషాలకి ఇలా బబుల్స్ లాగా వచ్చేసేయండి. బాగా స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ కూడా ఉంది కాకపోతే ఇక వీడియోలో కనిపించట్లేదు, ఈవినింగ్ చేశాను కాబట్టి. ఇక్కడ చక్కెర చూసారా, చక్కెర అనేది ఒక స్పూన్ అనేది వేసుకుంటున్నాను అనమాట. కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మనం బయట తిన్నప్పుడు రెస్టారెంట్లో కొంచెం స్వీట్గానే ఉంటుంది, అందుకే చక్కెర వేస్తున్నాను. ఇక్కడ నేను గరం మసాలా ఒక అర చెంచా అయితే వేసుకుంటున్నానండి. బాగా అలా కలిపేసుకోవాలి. మీరు చక్కెర కాకుండా ఇంకా మీరు వేరే టమాటా సాస్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ టీ గ్లాస్కి తక్కువగా పాలండి, చిక్కటి పాలు, కాచిన పాలు వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మనం క్రీమ్ అనేది వాడలేదు, అందుకే పాలు వేస్తున్నాను. దీనివల్ల మనకి టేస్ట్ మారిపోతుంది, రిచ్ అండ్ క్రీమీ లుక్ వచ్చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పాలు యాడ్ చేయడం వల్ల. మనం బటర్ లేకుండా క్రీమ్ లేకుండా ఇక్కడ మనం చేస్తున్నాం కదా, అందుకే నేను ఇక్కడ పాలు యాడ్ చేస్తాను. చిక్కటి పాలు సూపర్గా ఉంటుంది. తర్వాత కొత్తిమీర అనేది వేసేసుకుంటున్నానండి. నేను మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆయిల్లో నెయ్యిలో ఫ్రై చేసుకున్నటువంటి paneer క్యూబ్స్ కూడా వేసేసుకుందామండి. paneer మరి ఎక్కువగా కుక్ చేశారంటే పీసెస్ అన్నీ మెత్తబడిపోయి ఇలా చెదిరిపోతాయి అన్నమాట. లాస్ట్లో వేసుకుని జస్ట్ 1 మినిట్ అలా కుక్ అయిన తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతుందండి. బాగా తేలిపోయి పైకి వచ్చేస్తుంది చూడండి, చక్కగా వచ్చేస్తుంది. కొంచెం చల్లారే కొద్ది కూడా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుందండి. రోటీల్లోకి, నాన్స్లోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుందండి. పలావ్లో కూడా సూపర్గా ఉంటుందండి. Thank you.